స్కూలు పునఃప్రారంభం తోటి books, text books, note books and uniform distribution రోజు కాబట్టి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జడ్పిహెచ్ఎస్ ఉర్దూ మీడియం మాక్లూర్ స్కూల్ హెచ్ఎం శ్రీనివాస్ గారికి, అట్లాగే మాతో పాటు విచ్చేసిన మా ఎంపీడీఓ కాంతి మేడం గారికి, మా గౌరవ ఎంపీటీసీ సోదరులు వెంకటేశ్వరరావు గారికి, మా గౌరవ కోఆప్షన్ సభ్యులు అహ్మద్ గారికి, మా ఏపీఎం అనిల్ గారికి, డిపిఎం నీలిమ గారికి, ఏ పార్టీ అయినా అప్రిషియేట్ చేయవలసిందే. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నేను ఒక అజాత శత్రువుని. ఎన్నికలప్పుడే పార్టీ, ఎన్నికలు అయిపోయినాక పార్టీలు ఏమేం లేవు. ఈ చైరు జడ్పీ చైర్మన్ కుర్చీ అన్నది అందరిది. నా దగ్గరికి అన్ని పార్టీల మనుషులు వస్తారు. కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, తెలుగుదేశం వస్తారు, కమ్యూనిస్ట్ అందరు వస్తారు. కాబట్టి నేను ఆ కుర్చీకి న్యాయం చేయాలంటే అందరినీ, అందరి పనులు నాతో అయ్యే పనులు చేయిస్తా. అట్లాగే ఎవరైనా ఈ పని ఉంది నేను వస్తున్నా అని అంటే రావద్దు, మీరు మీ పని చెడగొడుతూ రావద్దు, టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే మీరు వాట్సాప్లో పెట్టండి ఏదన్నా ఆ సమస్య ఉంటే నేను పరిష్కరిస్తాను అని చెప్పి మారుమూల ప్రాంతాల నుంచి ఫోన్ చేసినా నేను వాట్సాప్లో పెట్టి ఆ సమస్యను నాతో అయిన సమస్యను పరిష్కరించగలుగుతాను. ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా ఈ జడ్పీ చైర్మన్ అయినా నేను కూడా ప్రభుత్వ స్కూల్లోనే చదివినా. మేము ఆరో తారీఖు నుంచి పంతొమ్మిది దాకా ఈ గవర్నమెంట్ బడిబాట పెట్టింది. మేము డైలీ కంటిన్యూ చేస్తూ ఉన్నాం. మా ఎంఈఓ గారు కానీ మేము కానీ మాక్లూరు మండలి కానీ నందిపేట మండలి కానీ రెండు మండల్లో కంటిన్యూ చేస్తూ ఉన్నాం. నేను ఈ హై స్కూల్లో చదివిన సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడనే మాక్లూరు హై స్కూల్లో చదివిన. చాలా మందికి తెలుసు, విట్టాలకి తెలుసు. కాబట్టి గొటుమక్కల ప్రైమరీ స్కూల్ చదివినా, మాక్లూరు హై స్కూల్ చదివినా, నా డిగ్రీ ఏమో దిర్రాజు కాలేజ్ చదివిన, మొత్తం గవర్నమెంట్ స్కూల్ నుంచి చదివిన. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీరందరూ డైమండ్స్, ఆనిముత్యాలు. మీకు తల్లిదండ్రులు జన్మనిస్తే ఆ జన్మను సార్థకం చేసేది టీచర్స్. కాబట్టి తల్లిదండ్రుల కంటే గురువులే గొప్పోళ్ళు. కాబట్టి గురువులను మనం పూజించాలి, గురువులను చెప్పినట్టు నడుచుకోవాలి. నేను కూడా ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి గురువులను కూడా కోరేది ఏంటంటే నేటి పిల్లలే భావి భారత పౌరులు. కాబట్టి దీంట్లోనే ఎన్నో డైమండ్స్ ఉన్నాయి. డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, మాతోటి ప్రజాప్రతినిధులు కావచ్చు. కాబట్టి వాళ్ళను సన్మార్గంలో సక్రమంగా చదివించవలసిన బాధ్యత గురువులది. సారి ప్రెస్ అండ్ మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా చదివిస్తారని చెప్తూ, ఇంకోటి ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా చదవగలుగుతారు, చదువులో మంచిగా రాణించగలుగుతారు. కాబట్టి మీరు పరిశుభ్రాలు కూడా స్కూల్ శుభ్రాలు కూడా శుభ్రంగా ఉంచాలి. అట్లాగే చెట్లు కూడా నాటాలి. చెట్లు ఏం చేస్తాయి పిల్లలు? ఒకరు చెప్పండి, టెన్త్ క్లాస్ పిల్లలు. झाड़ू झाड़ू क्या करते? एक एक बोलो, खड़े रखे टेंथ क्लास वाला।
उमैया, आप बोले ना बिल्कुल। झाड़ लगाए तो क्या बेनिफिट है, पूछिए सर।
झाड़ झाड़ झाड़ने से अपने क्या फायदा है बोलो?
ए
हाँ,
नंदिनी खड़े रहो।
ఆక్సిజన్ అయితే अपने ప్రాణవాయు ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ बाहर चलता ఆ చెట్లతో అంతా మనకు లాభం ఉంది కాబట్టి చెట్లతో ఆరోగ్యం ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేది రెయిన్ సీజన్ కాబట్టి సీజనల్ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న గుంతలు ఉన్నా, ఎటువంటి ఉన్నా, పాత సామాను ఉన్నా మీరు తీసిపిచ్చే బాధ్యత మీరు శుభ్రంగా ఉంచాలి. ఇంకోటి గురువులను నేను కోరేది ఏంటంటే పిల్లల అభిరుచుల మేరకే పాఠాలు చెప్పాలి. ఒక పిల్లాడు నేను సైన్స్ చదువుతా అంటే మ్యాథ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయొద్దు. అట్లాగే క్రీడల్లో కూడా నేను క్రికెట్లో ఇంట్రెస్ట్ ఉంది, క్రికెట్ ఆడుతుంటే కబడ్డీ ఆడండి, ప్రోత్సాహం చేయొద్దు. ఎవ్వరికి ఎలా ఇంట్రెస్ట్ ఉందో చదువులో కానీ క్రీడలో కానీ దాంట్లో ఎంకరేజ్మెంట్ చేయవలసిన బాధ్యత గురువులది ఉంది. కాబట్టి మీ మీద కూడా చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే మర్చిపోరు, మేము పలానా హెచ్ఎం ఉండే, పలానా ఉర్దూ మీడియం స్కూల్లో పలానా టీచర్స్ ఉండి మేము ఈ స్థాయికి వచ్చినామంటే వాళ్ళే అని చెప్పి ఎప్పుడు మర్చిపోరు. కాబట్టి మీ మీరు మరి పిల్లలను సక్రమంగా సన్మార్గంలో ఉంచాలని చెప్తూ, మరి నేను కోరేది ఏంటంటే ప్రభుత్వాలు వేరైనా, నేను గతంలో కూడా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ అయినా అదే బీజేపీ ప్రభుత్వం కదా అని వెళ్ళలే, ప్రజలకు ఏది ఉపయోగపడుతుందో అలా ఖచ్చితంగా నేను కూడా ఒక ప్రభుత్వ అధికారిగా ముందు వస్తున్నా. ప్రజాపాలన పెట్టింది మనం కాంగ్రెస్ గవర్నమెంట్, దాంట్లో కూడా నేనే ముందున్నా. కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ కంటే కూడా నేను ముందున్నా. ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజలకు దగ్గర అయ్యే పనులలో ఖచ్చితంగా ముందుంటా. ఈరోజు బడి బాటలో కూడా అందరికంటే ముందున్న సిద్ధం.
కాబట్టి ప్రజలకు ఏదైనా ఏ ప్రభుత్వం అయినా ఉపయోగపడే పనులుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ముందుంటాను, పార్టీలకు అతీతంగా. ప్రజలకు ఏదైనా చెడు కోరి అసౌకర్యం జరిగితే అటువంటి దానికి నేను కూడా అగనిస్ట్ చేస్తాను. ఏ ప్రభుత్వం అయినా. నేను విత్ ఇన్ the పార్టీలో గతంలో టీడీపీలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక.